ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో అన్నీ బాగానే ఉన్నాయి, పర్వాలేదు అనుకునే సమయానికి అన్నీ కోల్పోయి ఒంటరివాడవై నిరాశలో ఉన్నావా? నీ రక్త సంబంధులు, నీవు ప్రేమించిన వారు నీ పరిస్థితులను చూసి నిన్ను ఒంటరిగా వదిలేసి ఒక్కరు కూడా నీ దగ్గరకు రావటం లేదా? నీవు ప్రేమించిన వారందరూ నిన్ను ఒంటరి చేసి వదిలేశారని బాధపడుతూ దుఃఖిస్తున్నావా? ఈ నా స్థితిని చూసి ఎవరైనా ఒక్కరు వచ్చి తన గుండెలకు హత్తుకొని ధైర్యం చెబుతుంటే కోల్పోయినవన్నీ తిరిగి పొందుకున్నట్లు ఉంటుందని ఎదురు చూస్తున్నావా? నీ ఒంటరి స్థితిని చూసి ఎవరూ నీ యొద్దకు రావటం లేదని బాధపడకు మిత్రమా. నీ దీనస్థితిని, ఒంటరి జీవితాన్ని చూసిన యేసయ్య నిన్ను తన గుండెలకు హత్తుకొని సురక్షితముగా నుంచుట కొరకు నీకు తోడు నీడగా ఉంటాడు. కీర్తన 4:8.